చిన్ని అయితే ఇంకా మహి మహి బాల్ కోసం వెతుకుతూ ఉంటే ఆ పక్కనున్న పామునైతే చూస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కడ మహిని కరుస్తుందో అని చెప్పనని మహి అని చెప్పని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా మహిని అయితే పక్కకు తోసేసి తనైతే ఇంకా పాము చేత కరిపించేసుకుంటుంది. ఇంకా అక్కడే అమ్మ అని చెప్పని అరవంగానే ఇంకా ఒక పక్క కావేరి, ఒక పక్క బాలరాజు అందరూ వచ్చేస్తారు. ఈ లోపలే తనైతే ఇంకా స్పృహ లేకుండా పడిపోతే ఇంకా కావేరి అలాగే బాలరాజు వచ్చి చిన్ని చిన్ని అని చెప్పని అరుస్తున్నా ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉండిపోతుంది. ఇంక వెంటనే హాస్పిటల్ కన్నా ఫోన్ చేయండి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అక్కడ ఎవరు అయితే ఇంకా అందరూ చిన్నపిల్లలే కాబట్టి ఎవరు ఫోన్ చేయకుండా అలాగే ఇంకా చిన్ని ఏడుస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా బాలరాజు అయితే వెంటనే గుడ్డ తీసుకొని చే చిన్ని చేతికైతే కట్టేసి ఇంకా తన నోటితోనే మొత్తం విషం అంతా బయటికి లాగి అంతా ఊసేస్తూ ఉంటాడు. అయినా ఇంకా చిన్ని అయితే మాత్రం నోట్లో నొరగొచ్చేసి ఇంకా అలాగే పడిపోతుంది. ఇంక వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పని ఇంకా ఆటోలో తను వేసుకొని వెళ్తూ ఉంటే ఇంకా ఆటో డ్రైవర్ అయితే ఈ మధ్యలోనే హాస్పిటల్ ఉంది, ఆయుర్వేద పాములకి కరిచినప్పుడు ఆయన బాగా ట్రీట్మెంట్ చేస్తాడు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అక్కడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్వామి అయితే తనని చూసి చాలా విష సర్పం కరిచింది ఈ అమ్మాయిని, బ్రతకడం చాలా కష్టము అంతే ఇంకా దేవుడి దయ అని చెప్పనేటప్పటికీ ఇంక ముందే చిన్నికి ఆ విధంగా ఉంది అని చెప్పని ఇంకా బాలరాజు ఒక పక్క చిన్ని ఒక పక్క బాధపడుతూ ఉంటే ఇంకా స్వామి కూడా అలా చెప్పేటడికి చెప్పేటప్పటికి ఇంకా ఇద్దరు చాలా భయపడిపోతారు. స్వామి ఎలా అయినా నా కూతుర్ని కాపాడండి అని చెప్పిన ఒక పక్క బాలరాజు కావేరి కూడా బా అలాగే బాధపడుతూ ఉంటారు. ఇంకా తనే నా ప్రయత్నం అయితే నేను చేస్తాను అని చెప్పనని తనకి ఇంకా పోసురు మందులు అన్నీ పోసి చేస్తాడు. అయినా కొంచెం తను కళ్ళు తెరిచి చూస్తుంది. కానీ మహి అయితే మాత్రం నాన్న ఈ నన్ను కాపాడబోయి తను ఈ ఈ ప్రమాదంలో పడ్డాదని చెప్పని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా నాగవల్లికి దేవాకైతే మన శత్రువు చావు బతుకుల్లో ఉందంటే చాలా మన చేతికి పని అంటకుండా మట్టి అంటకుండా పని అయిపోయింది కదా బావా అని చెప్పని వాళ్ళైతే సంతోషపడతారు. కానీ మహి అయితే మాత్రం నా ప్రాణాలు కాపాడి నీ ప్రాణాల మీద తెచ్చుకున్నావా అని చెప్పనంటే ఇంకా బాలరాజు అయితే తను తన ఒకరిని ఫ్రెండ్షిప్ అంటే నీలా ఉండాలి అని చెప్పనని ఆ చిన్నిని అంటూ ఉంటే ఫ్రెండ్షిప్లో ఫ్రెండ్షిప్ కోసం తను ఎంతకైనా తెగిస్తుందని చెప్పి అనేది తన బ్లడ్లోనే ఉంది అని చెప్పని బాలరాజు కూడా అంటాడు. ఇంకా అలా అనిన తర్వాత ఇంకా హాస్పిటల్ అక్కడికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా స్వామీజీ ఆ మాటలు అని చెప్పని అనేటప్పటికీ ఇంకేం చేయాలో అర్థం కాక అలాగే ఉంటారు. కానీ కొద్దిసేపటికైతే చిన్ని కళ్ళు తెరుస్తుంది. తెరిచి అప్పుడు అమ్మ నాన్న అని చెప్పనని మాట్లాడుతూ ఉంటే ఇంక అందరికీ సంతోషం ఇస్తుంది. సరే ఇప్పుడే తీసుకెళ్ళకూడదు, ఒక రోజంతా ఇక్కడే ఉండ ఒక నైట్కి అమ్మ ఇక్కడే ఉండాలి అని చెప్పి అనేటప్పటికి ఇంకా కావేరి బాలరాజు ఆడే లోహిత చందు కూడా అక్కడే ఉండిపోతారు. సరే మహి ఇంక నైట్ ఉండాలంటున్నారు కదా, మనం రేపు పొద్దున వద్దాంలే రా అని చెప్పనని నాగవల్లి దేవ అయితే మహిని తీసుకుని వెళ్తారు. ఇంకా చిన్నికి బాగుంది అని చెప్పని తెలుసుకున్న తర్వాత కొంచెం కాస్త కుదుట పడతారు బాలరాజు కావేరి.